హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బకెట్ వచ్చేసి పదివేలండి. నేను తమ్మునేలు పెట్టాను కదా, ఈ బకెట్ వచ్చేసి పదివేలని. ఇది సేర్మేన్ అంటారన్నమాట. చైర్మన్ అంటారు, సేర్మేన్ అంటారు. అంటే చీరతో పడతారు దీన్ని, అందుకని చైర్మన్ అంటారు. చిన్న చిన్నది ఉంటుంది అన్నమాట. ఇక్కడ మా తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఇది ప్రతి సంవత్సరం ఇది ఈ చీరమేన్ అయితే పడుతుంది. ఇది మళ్ళీ ఎక్కడా దొరకదు. రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ సంవత్సరంకి ఒకసారి వచ్చేది కదా. కాకపోతే ఇదేంటంటే పాట పాడుకుని తెచ్చారంట. ఇప్పటికీ నాకు అర్థం అవ్వదు ఈ పాట పాడుకోవడం ఏంటి అన్నది, నాకు అర్థం కాదు. అది అలా పదివేలకి అయితే తెచ్చుకుని ఇంకా ఒక పది మంది అయితే తీసుకున్నారు. అంటే ఒక ఏడు మంది తీసుకున్నారు. మూడు వాటాలు అయితే మేము తీసుకున్నాం అన్నమాట. ఇంక ఈ సేర్మేని క్లీన్ చేయడం చాలా పెద్ద పని. ఆ క్లీన్ చేయడం మీకు చూపించానంటే సే అది ఈ సేర్మేన్ తినాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది అన్నమాట. అమ్మో ఇంత కష్టమా అన్నట్టు అనిపిస్తుంది. అందుకని నేను అది క్లీన్ చేయడం నేను చూపించలేదు. చాలా కష్టం అన్నమాట. అంటే ఇసుక కొంచెం చాలా ఏంటంటే ఇందులో కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది. అందు గురించి అని దీన్ని క్లీన్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. అది కూడా చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇది చాలా పెద్ద పని కనుక నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. ఇది కొంచెం వాటర్ వేసేసి, ఇది వాటర్లో వేసేసి పక్కన కొంచెం ఒక బౌల్లో వాటర్ వేసుకుని ఉంచుకోండి. అది తీసిన చెత్త అంతా మనం ఆ వాటర్లో కొంచెం ఇలాగా అనేస్తే సరిపోతుంది. లేదంటే మన చేతికి అంటుకుని ఇలా దులపడం కొంచెం కష్టంగా ఉంటుంది అన్నమాట. అలా వాటర్ పెట్టుకున్నట్టయితే ఈ నలకలు అలాంటివి ఏమన్నా పడినా తీసేసి ఇంకా ఆ వాటర్లో కొంచెం ఇలా అంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. సేర్మేన్ ఏంటంటే కొంచెం ఇలా పైనుంచి తీస్తూ తీస్తూ క్లీన్ చేయాలన్నమాట. ఇసుక అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేయలేదు నేను, కొంచెం తీసుకుని క్లీన్ చేశాను. ఎందుకంటే అప్పటికే టైం పన్నెండు అయిపోయింది, ఇంకా భోజనం టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా తొందర తొందరగా కొంచెం ఈ చీరమేను కొంచెం క్లీన్ చేసేసుకుని ముందైతే సగం వండేస్తున్నాను. ఎందుకంటే అమ్మకి అందరికీ వెయ్యాలి కనుక, మేము కూడా భోజనం చేయాలి కదా, మధ్యాహ్నం టైం అయిపోయిందని చెప్పేసి. అంటే ఇంకొంచెం వేరే చోటకు పంపించడానికైతే ఇంకా అది కూడా రెడీ చేయాలన్నమాట. అందుకని చెప్తున్నాను. కొంచెం అయితే తీసేసి ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు, ఇంకా అన్నీ మసాలా, గరం మసాలా అన్నీ కలిపేసి ఇలా క్లీన్ చేసుకున్న దాంట్లో అన్నీ కలిపేసి అయితే పెట్టుకున్నాను. చాలా రకాలుగా చేయొచ్చు, నేనైతే ఈరోజు ఇలా చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇదంతా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఓ పక్కన అంతా కలిపి పెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఇలా ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. నేనైతే అన్నీ కలిపి పెట్టేసుకుంటున్నాను. బాగుంటుంది టేస్ట్ అలా కలిపి పెట్టుకోవడం వల్ల.
ఇంకా ఉల్లిపాయ పేస్ట్ కూడా నేను ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఇంక ఇందులో వేస్తాను. ఎందుకంటే ఇలాగా ఇందులో వేయడం వలన ఏంటంటే కొంచెం కూర అంటే కొంచెం కూర నిలవ ఉంటుంది. అదే అన్నీ పచ్చి పచ్చివన్నీ కలిపేస్తే ఏంటంటే కొంచెం కూర నిలవ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది, అందులో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇది ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట బాగా. చీరమేన్లో కూడా కలిపేసుకోవచ్చు. కలిపేసుకుని కూడా మనం ఇందాక ఉప్పు కారం పసుపు మసాలాతో పాటుగా ఇది కూడా కలిపేసుకుని ఉల్లిపాయ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే కలిపేసుకోవచ్చు. ఇంక ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇలా బా ఇంకా బాగుంటుంది అన్నమాట. అలా అన్నా చేసుకోవచ్చు, ఇలా అన్నా చేసుకోవచ్చు, ఎవరికి ఎలా వీలుగా ఉంటే అలా అన్నమాట. రెండు రకాలుగా అయితే నేను చెప్పేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో ఇందులో కూడా కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనం అందులో కూడా కలుపుకున్నాము, ఇందులో కూడా వేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు సగం తీసి సగం క్లీన్ చేసింది, సగం వండేస్తున్నాను. ఇది వండేసిన తర్వాత మిగతా సగం మళ్ళీ క్లీన్ చేయడానికి కూర్చోవాలన్నమాట. ఎందుకంటే చాలా టైం పట్టేస్తుంది. ఈలోగా రొయ్యలు కూడా తీసుకొచ్చారు. రొయ్యలు అయితే అమ్మ క్లీన్ చేస్తుంది. ఇంకా రొయ్యలు ఫ్రై కూడా చేయాలన్నమాట. ఇది వేరే చోటకు పంపడం కోసం మళ్ళీ కొంచెం సేర్మెన్ కర్రీ, రొయ్యలు వేపుడు కూడా చేస్తాను. అలాగే ఈరోజు జున్ను కూడా చేస్తున్నాను అనమాట. నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, షార్ట్ వీడియోలో పెట్టాను కదా, మా మేనత్త జున్ను పాలు తీసుకొచ్చింది, వేరే ఒక అతను కూడా జున్ను పాలు తీసుకొచ్చాడు అలా అని చెప్పాను కదా. మా మేనత్త తీసుకొచ్చింది, అప్పుడు వండేసాను. ఇంకా వేరే ఇంకో అతను ఇచ్చింది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు అదైతే వండుతున్నాం వండుతాను అనమాట. ఇప్పుడు ఇది ఇంకా అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా. ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ అన్నీ కలిపి పెట్టుకున్న అన్నీ వేసుకోవాలి. ఇందులో ఏ ఒక్కటి తక్కువైనా మనకి ఏదైనా మసాలా, ఉప్పు, కారం ఏం తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను ముందైతే కొంచెం తక్కువగా వేసాను, తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ కలుపుతాను అనమాట నేను. ఇంకా కొంచెం ఒక రెండు స్పూన్లు కారం అయితే పడుతుంది. ఇందులో మనం చింతకాయ పులుసు కూడా వేసుకోవచ్చు, చింతకాయ గుజ్జు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇంక ఈ రోజైతే నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఈయనైతే మూడు వాటాలు తీసుకున్నారు, ఇంకొక ఏడుగురు అయితే ఒక ఏడుగురు తీసుకున్నారు. మూడు వాటాలు మేము తీసుకున్నాం అన్నమాట.
ఇంక ఇది ఒక ఒకసారి చక్కగా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చిన్న చిన్న చేపలు కదా, ఇంక మెత్తగా అయిపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత కలుపుకుంటేనే మంచిది. అది కొంచెం ఉడికిపోయిన తర్వాత అయితే మనం కొంచెం ఫ్రీగా కలపచ్చు. ఇలాంటి గరిటె అయితే ఇంకా బాగుంటుంది అన్నమాట. మెత్తగా అవ్వకుండా కొంచెం పొడి పొడిగా వస్తుంది. కింద అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులో ఎటువంటి వాటర్ వేయక్కర్లేదు, ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్లోనే ఎలా వాటర్ ఉంటుంది కనుక వాటర్ అయితే అవసరం లేదు. ఇంక దీన్ని ఇలా నిదానంగా అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం కారం పడింది, అందుకని ఇంకొంచెం కారం అయితే వేసాను. అదే ఏ ఒక్కటి మనకు తక్కువ అనిపించినా మళ్ళీ మనం కలుపుకోవచ్చు. కలుపుకుని ఏంటంటే చక్కగా బాగా ఫ్రై చేసేయాలి దగ్గరగా. ఇంకా మనం అప్పటికప్పుడు తినేసేది అయితే కొంచెం కొద్దిగా వాటర్ వాటర్గా జ్యూసీగా ఉన్నా పర్వాలేదు, కానీ ఎవరికన్నా పంపించేది మాత్రం కొంచెం కూడా వాటర్ లేకుండా బాగా ఫ్రై చేసేయాలి దగ్గరగా. అప్పుడు మనం ఎవరికన్నా కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి పంపించినా, అంటే ఈరోజు అంటే మరుసటి రోజుకి తీసుకెళ్తారు కదా, ఈ రోజు వెళ్ళి మరుసటి రోజు ఇవ్వడానికి కూడా నిలువ ఉంటుంది, ఏం పాడవదు. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంకా మా యానంలో చెప్పక్కర్లేదు, ఇంకా ప్రతి ఒక్కరూ తీసుకుంటారు. సంవత్సరంకి ఒకసారి వస్తుంది కదా, కొంచెం అన్నా కూడా కొనుక్కొని తింటారన్నమాట, అందరూని వండుకుంటారు. ఇంకా అలాగా సిమ్లో పెట్టేసి ఇంకా అలా మూత పెట్టేస్తే ఇంకా చక్కగా ఉడుకుతుంది. ఇంకా మధ్య మధ్యలో కొంచెం అలాగ ఫ్రై అంటే మనం కలుపుకుంటే కింద అడుగు పట్టకుండా ఉంటుంది. ఇది మా పిల్లలైతే సేల పొట్టు అనుకుంటున్నారు, అంటే రొయ్యి పొట్టు అంటారు కదా అది అనుకుంటున్నారు. అది కాదురా, ఇది సంవత్సరంకి ఒకసారి వస్తుంది అని చెప్పేసి అన్నా కూడా ఆ సేల పొట్టు అన్నా తినడానికి ఇష్టపడుతున్నారు. కానీ సేర్మెంట్ టేస్ట్ ఏంటంటే ఇది సంవత్సరంకి ఒకసారి తింటామేమో, ఆ టేస్ట్ కూడా గుర్తుండదు, ఆ టేస్ట్ కూడా కొంచెం మందికి నచ్చదన్నమాట. అలా మా పిల్లలు అంత తినలేదు. ఇంక ఇదేంటంటే ఇదైతే ఇప్పుడు మేము మా కోసం అయితే వండేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా అందరికీ పంపించడం కోసం అయితే తర్వాత అయితే వండుతాను. ఇక్కడైతే రైస్ పెట్టేసి ఇంకా ఇక్కడైతే కర్రీ చేసేసాను అనమాట.
దీని తర్వాత ఇంకా చాలా పని అయితే ఉంది నాకు ఈ రోజంతా. ఇంకా సే ఆ సే ఆ చీర మీద క్లీన్ చేయడానికే అయిపోయిందండి టైం అంతా. నిజంగా మళ్ళీ ఆ జలుబు జ్వరం కూడా వచ్చేసింది నాకు నైట్కి. ఎందుకంటే అంత వాటర్లో అంతసేపు ఉండడం వలన మళ్ళీ నాకు ఫీవర్ కూడా వచ్చేసింది నైట్కి. అంత టైం పట్టేసింది, ఒళ్ళు నొప్పులు కూడా పట్టేసినాయి అన్నమాట. అంత పని ఉంటుంది, చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి, లేదంటే ఇసుక ఉంటుంది దాంట్లో, కొంచెం ఎక్కువ చెత్త ఎక్కువ ఉంటుంది అన్నమాట. అంటే చీరతోటి పడతారు కదా, అందుకని మొత్తం చిన్న చిన్న నలకలు కూడా అందులోకి వచ్చేస్తాయి. అవన్నీ క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా అది క్లీన్ చేయడం చూపించానంటే బాబోయ్ ఇంత క్లీన్ చేసుకోవాలా, ఇది తినడం అవసరమా అని అనుకుంటారు మీరు. అందుకనే అలా చూపించడానికి కూడా నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇష్టంగా తినాలి, అది కష్టం చూసారంటే తినబుద్ధి అవ్వదు. అందుకని నేను ఇంకా క్లీన్ చేయడం అయితే చూపించలేదు. ఇంక ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా పైన కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా అయిపోయింది. అసలు అదిరిపోయిందండి కర్రీ వచ్చేసి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ యానంలో ఉన్న వాళ్ళకైతే ఇది టేస్ట్ గురించి తెలుసు, వేరే ఊర్లో ఉన్న వాళ్ళకైతే తెలియదు అన్నమాట. ఇది దీని పేరు విన్నారో లేదో కూడా తెలీదు. ఇంకెక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా అమ్మ రొయ్యలు అవి క్లీన్ చేసి ఇచ్చేసింది. ఓ పక్కనైతే రొయ్యలు ఫ్రై చేస్తున్నాను, ఇది వేరే చోటకు పంపించడం కోసం. వేరే చోటకు పంపించడం కోసం రొయ్యల ఫ్రై, మళ్ళీ చీరమీన కర్రీ వండాను. ఆ తర్వాత జున్ను కూడా వండానమాట పంపించడానికి. ఆ తర్వాత మాకు ఇంక ఇక్కడైతే జున్ను ముందు పెట్టేసాను, ఎందుకంటే అది ఎలాగో ఒక అరగంట గంట పడుతుంది అలా మీడియంలో పెట్టి ఉడికించి ఉడికిస్తే. అందుకని చెప్పేసి నేను ఇంకా ముందు రెండు గిన్నెల్లో జున్ను పెట్టాను. ఒకటేమో వేరే చోటకు పంపించడం కోసం, ఒకటేమో మాకు. ఇక్కడ ఇది కర్రీ కూడా మళ్ళీ సేర్మేన మళ్ళీ వండుతున్నాను. ఫస్ట్ ఒక కర్రీ వండేసిన తర్వాత మళ్ళీ క్లీనింగ్లో కూర్చుని మళ్ళీ ఇంకొంచెం సగం ఉంది కదా, మళ్ళీ ఆ సగం అయితే మళ్ళీ వండుతున్నాను అనమాట. ఇంక ముందు నేను చెప్పేసాను కదా ఎలా వండాలి ఏంటని, సేమ్ ఇంకా అదే. ఇంకా అది కలిపేసుకుని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రెండోసారి చేసిన కర్రీ అయితే సేర్మేన్ ఇంకా బాగుంది, ఎందుకంటే కొంచెం అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టడం వలన టేస్ట్ ఇంకా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ అన్నీ రెడీ చేసేసాను సేర్మేన్ కర్రీ ఇవన్నీ పంప వేరే చోటకు పంపడం కోసం రెడీ చేసినాయి అన్నమాట. మధ్యాహ్నం మేము మేము చేసుకున్న కర్రీ అయితే అయిపోయింది. ఇది రెండోసారి చేసిన కర్రీ అన్నమాట. చూసారు ఎంత పని అయిందో నాకు ఈరోజు, చాలా పని అయిపోయింది నాకు. ఇక్కడ జున్ను కూడా రెడీ అయిపోయింది, ఇది మా కోసం. ఇంకా రొయ్యలు ఫ్రై కూడా అయిపోయింది. ఇంక ఇంకోటి జున్ను ఇది పంపించడం కోసం అన్నమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను. నాకు టైం అయితే సాయంత్రం నాలుగున్నర అయితే అయింది. భోజనం చేసేసిన తర్వాత ఇవన్నీ చేశాను. సూపర్ కర్రీ అయితే వండనమాట ఈరోజు. సేర్మేన్ సూపర్గా ఉంది. ఇంకా నేను అందరికీ, చెల్లికి అందరికీ కొంచెం కొంచెం బాక్సులు వేసి పంపిస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బై అండి అందరికీ.